హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నిన్నైతే శ్రీ కోదండరామస్వామి కళ్యాణం అయితే జరిగింది కదా, అంటే ఫ్రైడే ఈవినింగ్ టైంలో అయితే జరిగిందండి. సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు. ఆల్రెడీ మనం వీడియోస్ చూసింటే నేను టైం కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇంకా మా ఆయన వాళ్ళు వెళ్ళున్నారు, మా ఆయన మా అత్త వాళ్ళందరూ వెళ్ళున్నారు కళ్యాణానికి అయితే. అప్పుడు వీడియో తీసుకొని వచ్చింటే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే వెళ్ళలేదు కదండి, అందుకోసమే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మీరన్నా చూస్తారని చెప్పేసి. ఇదంతా లోపలికి వెళ్ళే చోట అండి, కళ్యాణ మండపంలోకి వెళ్తారు కదా. అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి శ్రీ సీతారాముల కళ్యాణము. చాలా చాలా బాగా జరిగిందంట. ఆ లైటింగ్స్, ఆ జనాలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ ఏం చేద్దాం, మనకైతే అదృష్టం లేదు. నెక్స్ట్ ఇయర్ అయితే చూద్దాము. ఇంకా ఇక్కడైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ లడ్డు కౌంటర్లో లడ్డు అయితే తీసుకుంటూ ఉన్నారండి. చూసేయండి మీరు కూడా ఎలా జరిగిందో.
జన్మాంతరేషు బాల్యాద్యవస్థా నవవిధానాం బహూనాం బహువిధానాం పాపానాం సద్యః అపనోదన ద్వారా ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆధిభౌతిక తాపత్రయ నివృత్తి ద్వారా సాలోక్య సారూప్య సామీప్య సాయుజ్యాఖ్య ప్రాప్తి ద్వారా సర్వసస్యాభివృద్ధ్యర్థం ఈతి బాధా శ్రియఃపతేః పురుషోత్తమస్య శ్రీ శ్రీమన్నారాయణస్య నాభీసరోజమధ్య సముద్భూతస్య నిఖిల ప్రపంచ నిర్మాణ కపటనాటక సూత్రధారస్య విశారద నారద పారద సత్యాయ వాహనస్య అద్య బ్రహ్మణః అద్య
చాలామంది కళ్యాణానికి అయితే వచ్చిండారు కదండి, అందుకోసమే ఇలా అయితే నేను కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మీరు కూడా వీడియోలు అయితే చూసేయండి.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యన్మంగళం సుప ధరాయణ ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద గోవింద. మాంగళ్యం అనేటువంటిది, మంగళదేవత అనేటువంటిది అందరికీ అభ్యుదయాన్ని ఇస్తుంది. లోక రక్షణ హేతుమా అని చెప్పి స్వామివారు కళ్యాణ సంకల్పాన్ని చేస్తూ అమ్మవారికి అర్చక ముఖంగా మహామాంగళ్య సమర్పణం చేస్తూ ఉన్నారు.
ఓం నమః సీతా మహాదేవి సాక్షాత్ మాంగళ్యతంతుమాప్యాయాయ జగద్రక్షణ హేతుకం.
లోక రక్షణ హేతు అయినటువంటి రామచంద్ర స్వామి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం అర్చక సహకారంతో రామచంద్ర స్వామి సీతమ్మ వారికి మహామాంగళ్య ప్రదానం చేస్తూ ఉన్నారు. సమస్త లోకములకు కూడా తుష్టి పుష్టి అభ్యుదయం ఉత్తరోత్తరంగా లభించేటువంటిది. కేతం సోమ వివోద్యంతం మహర్షీణాం సుఖావహ. సమస్త లోకముల్లో అంటే పారవస్యంలో వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఈ ఒంటిమిట్టలో అనాదిగా చంద్రుని సాక్షిగా ఉండాలి, సీతమ్మ వారు యొక్క అనుగ్రహం మనకు కలగాలి అని ప్రార్థిద్దాం. ఎందుకంటే శ్రేయసీం ఆ యొక్క కరుణను మనకిచ్చేటువంటి.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయాభిషేక ప్రవరప్రవర్తిత వశిష్ఠ గోత్రోద్భవాయ సా
ఇంతే అండి, కళ్యాణము చాలా బాగా జరిగింది కదా. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు, మన సీఎం. ఇంకా అక్కడ ఏమేమి ఇచ్చారనేసి మా ఆడబిడ్డ అయితే వీడియో తీసింది, అది కూడా యాడ్ చేశాను, చూసేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. మిక్చర్ ప్యాకెటు, ఇలా ప్రసాదాలు, ఇంకా two spoons, tissue paper, laddu ఇవన్నీ ఇచ్చారు కదా. ఇంకా వాళ్ళందరూ ఇలా కూర్చొని అక్కడే తినేశారండి. ప్రజలకి ఏమీ కానీ ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కటైతే ఇచ్చారండి. ఇంకా నేనైతే ఇంటి దగ్గర అయితే టీవీలో లైవ్ చూస్తున్నాను శ్రీ సీతారాముల కళ్యాణము ఒంటిమిట్ట నుండి ప్రత్యక్ష ప్రసారం అని టీటీడీ వాళ్ళ ఛానల్లో వచ్చింటే నేనైతే ఇంటి దగ్గర నుంచే ఇంట్లో కూర్చొని అయితే చూస్తూ ఉన్నానండి. చాలా బాగా జరిగింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది టీవీలో చూడడము, ఎందుకంటే నేను వెళ్ళలేదు కదా. ఇలాగా స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు అక్కడ ఒంటిమిట్టలో. అలాగే ఇంకా మనలాంటి వాళ్ళు ఉంటారు కదా వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళ కోసం టీవీ కూడా అయితే వేశారు. ఇలాగైనా చూస్తే ఆనందపడతారని చెప్పేసి అందుకోసమే నేను కూడా చూస్తున్నాను. నేను టీవీలో వీడియో తీసింటి రెండు క్లిప్స్ అయితే యాడ్ చేశాను, చూసండి.
శ్రీ గౌః గౌః గౌః. ఓం ఊర్ధ్వేను భవ్యా మాతా రుద్రాణా భాసితః ఆయాత్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. కౌస్తుభకేయూరహార మకరకుండలమండితస్య సుదర్శన పాంచజన్యగదా పద్మాంకిత పరిశోభితస్య కనక కమల కల్హార తులసీ పూగ పున్నాగ జాతీ మరు.
చూసేశారు కదా, ఇదండి కళ్యాణం ఇలా అయితే జరిగింది. నేనైతే పెద్దగా వాయిస్ ఓవర్ ఏమి ఇయ్యలేదండి, అంతా క్లిప్స్ అలాగే పెట్టేశాను. ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది, ఆ మంత్రాలు అదంతా చాలా బాగా చదివారు, అందుకోసమే నేనైతే అలాగే పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే ఇంటికి తీసుకొని వచ్చారు కదా ఈ బ్యాగు, దాంట్లో ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి నాకైతే చూపించడం కోసము ఇలాగైతే అన్నీ బయట పెడుతుంటే నేనైతే వీడియో తీసుకొని అప్లోడ్ అయితే చేశానండి. ప్రజలకు ఎక్కడే కానీ ఉబ్బ పెట్టకుండా కూలర్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఇలా ఫుడ్ కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్స్, బ్యాగ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఆ తర్వాత ఇంకా లడ్డు ఇచ్చారు కదా, ఆ బ్యాగ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఒక పత్రిక కూడా ఇచ్చారు. ఇంకా ఇక్కడ మా పాప అయితే చిత్రాన్నం బాక్స్ తీసుకొని వచ్చింటే దాంతో అయితే ఆటలాడుకుంటూ ఉందండి. Thanks for watching my video. Okay అండి, బాయ్.